మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu ఓ ప్రముఖ Telugu టీవీ ఛానల్లో పాల్గొన్నారు. ఈ క్రమంలో వైసీపీ అధినేత సీఎం జగన్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు. జీవితంలో కొందరు ఊహకు అందరూ. గత ఎన్నికల్లో జగన్ ను తక్కువ అంచనా వేశాం, సరిగ్గా అంచనా వేయలేకపోవడం మా వైఫల్యమే. జగన్ సీఎం అయి రాష్ట్రాన్ని విధ్వంసం చేస్తారని ఊహించలేదు. ఇంత ప్రమాదకారి కాబట్టే జగన్ ని వైఎస్ఆర్ బెంగళూరుకు కామని పరిమితం చెప్పేవారు అని పేర్కొన్నారు. నా జీవితంలో ప్రపంచంలోనే నెంబర్ వన్ గా Telugu కమ్యూనిటీని తీసుకెళ్లాలి, Telugu రాష్ట్రాలలో పేదరికం లేకుండా చేయాలి అనేది తన జీవిత లక్ష్యం అని పేర్కొన్నారు. జైల్లో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు పేర్కొన్నారు. కుర్చీ, మంచం అనేక వాటి గురించి పోరాడాల్సి వచ్చింది. నన్ను మానసిక క్షోభకు గురిచేసి లేకుండా చేయాలని అనుకున్నట్లు అర్థమైంది. కానీ నేను గట్టిగానే పోరాడా అని పేర్కొన్నారు. తినే ఆహారం విషయంలో ఇంకా పలు విషయాలలో న్యాయస్థానాల ద్వారా నా భద్రత చూసుకున్నానని తెలిపారు. కానీ నేను జైల్లో ఉన్న సమయంలో నా కోసం ఈ దేశంలోనే కాదు, నాకు తెలియని దేశాలలో వాళ్ళు కూడా మద్దతు తెలపటం చాలా ఎమోషనల్ కలిగించింది. ఇటువంటి పరిస్థితులు ఏ రాజకీయ నాయకుడికి రాకూడదు. అదేవిధంగా నన్ను నమ్ముకున్న ప్రజలకు మరింత మంచి చేయాలని భావిస్తున్నట్లు Chandrababu పేర్కొన్నారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.